జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్ విద్యార్థులకు నులిపురుగుల నివారణ మాత్రలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే చదువుపై శ్రద్ధ పెట్టగలుగుతారన్నారు. అందుకనే విద్యార్థులందరికీ నులిపురుగుల నివారణ కోసం ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
మరి ప్రత్యేకంగా ప్రభుత్వం యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు తీసుకున్నారంటే, మొదటి నుంచి పిల్లలకు స్కూల్ లైఫ్ నుంచే ఈ ఆరోగ్యపరంగా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి డాక్టర్ల యొక్క సూచన పరంగా ఆరోగ్యపరంగా మనం ఉంటేనే మనం మంచి భవిష్యత్ పరంగా ముందుకెళ్లే విధంగా ఉంటుంది. కాబట్టి స్కూల్ స్థాయిలోనే పిల్లలకు అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఇలా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా స్టూడెంట్స్ ఎప్పుడు కూడా ఎక్కువ ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ మాట మీ మాటని మీ యొక్క ఏదైతే వారికి ఆలోచన ఏదైతే ఉందో మీరే ఎడ్యుకేట్ చేయగలుగుతారు. దయచేసి మా టీచర్కి సంబంధించిన సోదరి మళ్ళీ కానీ మా సార్లకు ఎవరైతే చెప్తున్నాయి, ఫస్ట్ మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు బబుల్ గమ్ లాగా తెప్పించి వాటర్ తాగిపించి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాబు ఏం కాలేదు కదా, ఇక మీరందరూ డెఫినెట్గా మ్యాండేటరీగా తీసుకోవాలి.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో గౌరవనీయులైనటువంటి మంత్రి గారిచే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మనం పిల్లలందరికీ ఒక 1 to 19 years ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు మింగించడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించాము. ప్రతి అంగన్వాడీ స్కూల్లో, గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో మరియు జూనియర్ కాలేజీలలో, అదేవిధంగా వొకేషనల్ కాలేజీల్లో ఎవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా కవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే 1 to 2 years పిల్లలు ఈ యొక్క ట్యాబ్లెట్ను సగం దాన్ని పౌడర్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. 2 to 3 years ఒక ట్యాబ్లెట్ని పౌడర్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. 3 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ట్యాబ్లెట్ను అది బాగా నమిలి మింగాలి. బబుల్ గమ్ నమిలినట్టు నమిలి మింగి దాన్ని నీళ్లు తాగు.